Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే సూపర్ అంటే సూపర్ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోనైతే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ వీడియో అయితే నేను మీరు మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఒకే ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళతో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అయితే ఈవినింగ్ అయితే పెట్టాము. సో మీరంతా ఎంటర్టైన్మెంట్ చూడాలంటే వీడియో వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మార్నింగ్ వచ్చేసి వ్రతం అయితే స్టార్ట్ చేశారనమాట. నేనేమో పూలకైతే వెళ్ళాను. నిన్న నేను మీకు చూపించాను కదా, కదంబ పూల కోసం అని వెళ్ళాను. చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారనమాట, thanks అక్క, నువ్వు పూలు ఎక్కడున్నాయో చెప్పినందుకు, మేము కర్నూలులోనే ఉంటాము, ఈసారి మేము తప్పకుండా వెళ్ళి తెచ్చుకొని అమ్మకు పూజ చేసుకుంటామని చెప్పేసి అయితే మెసేజ్ అయితే చేశారనమాట. సో నేను వీడియో పెట్టడం వల్ల మీ అందరికీ తెలిసినందుకు I'm very happy. చాలా చాలా thanks అండి. ఇంకా అందరూ కూడా కూర్చున్నారు. అయ్య వచ్చేసి సత్యనారాయణ వ్రతం అయితే చేపిస్తున్నాడు. దాదాపుగా త్రీ అవర్స్ పట్టింటుందండి సత్యనారాయణ వ్రతం. నిదానంగా ఓపికగా కథలు చెప్తూ చాలా నిదానంగా చేపించాడు. సో సత్యనారాయణ వ్రతం అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటి తెలుసా? అమ్మో చాలా టైం పడుతుంది, అంతసేపు కూర్చోవాలా, అయిపోయే ముందు వెళ్దాంలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అది చాలా రాంగ్ అండి. సత్యనారాయణ వ్రతము కథ స్టార్ట్ అయినప్పటికన్నా నుంచి ఎండింగ్ వరకు వింటే చాలా చాలా మంచిది. అండ్ అలాగే అదేంటో కానీ సత్యనారాయణ స్వామి వ్రతం పూజ కూర్చున్నా కానీ ఖచ్చితంగా కూర్పాట్లు వచ్చేస్తాయి. ఎక్కడికన్నా వెళ్తే రావు, కానీ పూజలో కూర్చుంటే మాత్రం తప్పకుండా నిద్ర అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, అందరికీ వస్తుంది. అలాగే ఇక్కడ వీళ్ళ పూజ వీళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. నేనైతే కదంబ పువ్వులు తేవడానికి అయితే వెళ్ళాను. సో నేను పువ్వులు తీసుకొచ్చిన తర్వాత ఇంకా రూమ్లో వెళ్ళి కొంతసేపు అయితే కూర్చున్నాను. ఆ తర్వాత వచ్చేసి కేసరి ప్రసాదం అందరు నైవేద్యం పెట్టేసి దేవుడికి ఇచ్చారనమాట. అందరికీ అందాలి అంటే కప్పులలో వేసి పెట్టమని చెప్పేసి అంటే కప్స్లో వేద్దామని చెప్పేసి నేను వంటింట్లోకి అయితే వచ్చేసాను అనమాట. కేసరి కుదిరిందండి ప్రసాదము, మామూలుగా లేదనమాట. టేస్ట్ అయితే అద్దిరిపోయింది, అంత టేస్ట్గా ఉంది. సో కప్పు కప్పుకి రెండు రెండు జీడిపప్పులు వచ్చాయి. కేసరి అనగానే గుర్తుకొచ్చేది జీడిపప్పే కదా. సో నిజంగా ఆ జీడిపప్పు, ఆ నెయ్యి, అసలు ఆ స్వీట్నెస్ చాలా చాలా బాగుండిందనమాట. సో సత్యనారాయణ వ్రతానికి వెళ్ళామంటే ఖచ్చితంగా తీర్థప్రసాదం తీసుకొని రావాలి అంటారు. తీర్థప్రసాదం తీసుకోకుండా వెనక్కి వెళ్ళకూడదు అనమాట. కాబట్టి ఖచ్చితంగా తీర్థప్రసాదం తీసుకుని వెళ్తే మనకు ఆ కథ విన్న ఫలితము, అలాగే స్వామి యొక్క అనుగ్రహము మనపై ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్క బ్రాహ్మణులు చెప్తూనే ఉంటారనమాట ఈ వ్రతం చేసిన ప్రతి చోట కూడా. సో ఫైనల్గా వ్రతం అయిపోయేసరికి త్రీ అవర్స్ అయితే అయిపోయింది. ఇంకా ప్రసాదం నైవేద్యం పెట్టించారు. నేనైతే వంటింట్లో పెట్టేస్తున్నాను. వీళ్ళంతా హారతి కోసం వెయిట్ చేస్తున్నారనమాట. మంగళహారతి ఫైనల్గా ఇచ్చేది పెద్ద హారతి ఇస్తారనమాట. సో ఆ హారతి కోసం అని చెప్పేసి అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే పెళ్లి కొడుకుకు పెళ్లి కూతురికి కూడా తాంబూలం అన్నది ఇస్తారనమాట. సో ఫైనల్ వ్రతం అయిపోగానే భోజనాల దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. అందరికీ కూడా కింద అయితే భోజనాలు ఏర్పాట్లు అయితే చేశారు. ఎందుకంటే పైన అపార్ట్మెంట్స్లో చిన్నగా ఉంటాయి కాబట్టి అంతమంది భోంచేయడానికి కుదరదు కాబట్టి కింద అయితే భోజనాల అరేంజ్మెంట్లు అయితే చేశారు.
ఐటమ్స్ వచ్చేసి చాలానే పెట్టారు. కేసరి కూడా కిందికి తీసుకొచ్చి పెట్టాను కొంతమంది భోంచేసే వాళ్ళకి. భక్షాలు, బజ్జీలు, చిత్రాన్నం, పప్పు, వంకాయ కూర, పచ్చడి, అలాగే వైట్ రైస్, పప్పు, సాంబార్ అండ్ కర్డ్ ఇవన్నీ ఉంటాయన్నమాట. అండ్ వీటితో పాటు ఐస్ క్రీమ్, అప్పటం, అలాగే అరటిపండు. ఇవి కామన్, ఇంకా ప్రతి ఒక్క ఫంక్షన్లో ఉండేటివే. సో ఇంకే బఫ్ సిస్టమే ఎక్కువగా చే ఈ మధ్య పెడుతూ ఉన్నారు. అక్క శ్రీలక్ష్మి మాత్రం వచ్చిపోయే బంధువులకి భోంచేసిన తర్వాత తాంబూలం ఇవ్వడం కోసం ఇక్కడైతే కూర్చున్నారనమాట. సో వాళ్ళకి తాంబూలము, జాకెట్, గాజులు. శ్రావణ మాసం కదండి, తాంబూలం ఇస్తే చాలా మంచిది కదా, అందుకని. ఇంకా చాలామంది వెళ్ళిపోయారు. ఫుడ్ అయితే చాలా మిగిలిపోయిందనమాట. అంత ఫుడ్ మిగిలింది ఏం చేస్తామని చెప్పేసి మాకు దగ్గరలో చిన్నపిల్లలది అనాథాశ్రమం ఉందన్నమాట. సో అక్కడికైతే పంపించేసామన్నమాట. మార్నింగ్ కూడా టిఫిన్ మిగిలిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి భోంచే భోంచేసిన తర్వాత బావతోని బావమరుదులు అందరూ కలిసి ఆడుకుంటున్నారనమాట కొంతసేపు. మేము కాళ్ళు కడిగాం కదా బావ, నిన్న రాత్రి మాకైతే డబ్బులు వేస్తా అన్నారు, వేయలేదు, మరి మా అకౌంట్లో పడలేదు, వేయండి అని చెప్పేసి అయితే అంటున్నాడు. సో సరే వేస్తాను అని చెప్పేసి అంటున్నారు, మా అకౌంట్లో రాలేదు అని చెప్పేసి అలా కొంతసేపు ఆడిపించేసాము. తర్వాత ఈవినింగ్ వచ్చేసి పెళ్లి కొడుకును పెళ్లి కూతురికి కొంచెం ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అయితే చేశారు. ఆ ఎంటర్టైన్మెంట్ ఏంటి అన్నది మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి.
రావాలి ఫస్ట్ బావ. Welcome welcome welcome. పోవాలా నువ్వు కూడా వా. నువ్వు వా, నువ్వు వదినవి. అట్లా పట్టుకోపో. Claps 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 కొట్టండి.
సో ఫైనల్గా పెళ్లి కొడుకు ఛాలెంజ్ చేశాడనమాట, మాకు ఇంతమంది బామర్దులు ఉన్నారు కదా, మరి మమ్మల్ని అయితే ఎత్తుకొని పోవాలి అని చెప్పేసి. బావ ఆ మాట చెప్పిన తర్వాత బామర్దులు ఊరుకుంటారండి, ఎత్తుకొని పైకైతే వచ్చేసారు. ఇదంతా కూడా ఒక్కటే ఫ్యామిలీ అండి, మా బాబాయ్ ఫ్యామిలీ అనమాట. మా బాబాయ్ వాళ్ళ అన్నదమ్ముళ్ళ పిల్లలు అనమాట. ఇంకా ఇందులో ఒక ఐదారు మంది మిస్ అయిపోయారు. అంతా కూడా మా బాబాయ్ ఫ్యామిలీ, సిక్స్ మెంబర్స్ అనమాట వాళ్ళు. సో వాళ్ళ పిల్లల పిల్లలు, ఎంత పెద్ద ఫ్యామిలీ చూడండి. ఇంతమంది ఒకే చోట కలిస్తే ఆ ఎంటర్టైన్మెంట్ ఎలా ఉంటుందో ఈరోజు వీడియోలో అయితే చూసేయండి.
ఎంకరేజ్ చేయండి.
ఏ తన్వి చూసేయి. ఎవరా?
ఎన్టీఆర్ ఏమో, ఎన్టీఆర్ ఏమో.
పాత పాత హీరోనా? దానవీర శూరకర్ణ.
సూర్యుడు,
చంద్రుడు, చంద్రుడు, నక్షత్రాలు,
చుక్కల్లా చంద్రుడు, సూర్యవంశం, సూర్యవంశం,
చుక్కల చంద్రుడు, వంశం, వంశం, సూర్య, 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 సు ఆర్య, ఇండియా.
సూర్య చంద్రుడు, సూర్య, వంశోద్ధారకుడా,
నువ్వు ఇట్లా
సాహసం. ఓకే,
సాహస సూర్యుడా?
ఆకాశమా? ప్రకాశం, ఆకాశంలో చంద్రుడు, సాహస.
సాహస వీరుడు కాదు, సాహస వీరుడు, శూరుడు, ధీరుడు. ఏమని అంటే చెప్పు. వీరుడా? నేను నిజం చెప్పు.
ఏం చెప్పింది ఆ పిల్ల?
చెప్పింది, చెప్పింది,
నీకెక్కడ
సాహస వీరుడు విచిత్ర. చెప్పింది, చెప్పింది, చెప్పింది అక్క, చెప్పింది, చెప్పింది, చెప్పింది. ఏ మేము ఒప్పుకోం. ఏ కవి చెప్పింది కవి.
మీడియం కొత్తది. Okay, hero.
ఏ కొద్దిసేపు అల్లరి చేయకండి.
Four words, medium movie. పెద్ద పాతది కాదు, కొత్తది కాదు, నార్మల్. హీరో. ఒక్క నిమిషం వదినా.
ఒక సినిమా తీసిన హీరోలు ఎవరని చెప్తాడు పాపము.
Okay, director. Okay, first word Shiva.
ఏ లిప్స్ కదలకూడదు, లిప్ సింక్ లేదు.
Third third word third word okay. జల్దరించడం. ఉలుక్కు. ఓకే, ఊ కొడతారా ఉలుక్కు పడతారా?
క్లాప్స్ క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
అల్లరి చేసాం, కేకలు వేసాం, కొట్లాడాం, గట్టి గట్టిగా అరిచాం, డాన్సులు చేసాం. అన్నీ అయిపోయిన తర్వాత బాగా ఆకలేసేసి ఫుడ్ కూడా తిన్నాము. అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఏంటనుకుంటున్నారా? మేము అల్లరి చేసిన తర్వాత అలసిపోయిన తర్వాత తినడానికి పెట్టుకున్నటువంటి స్నాక్స్ అన్నమాట. ఏంటి ఆ స్నాక్స్ అనుకుంటున్నారా? పిన్ని వచ్చేసి కారమన్నం కలిపింది, సూపర్ టేస్టీగా ఉంది. అండ్ అలాగే మా తమ్ముడు బయట నుంచి అన్ని స్నాక్స్ తీసుకొచ్చాడు అనమాట. అన్ని ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చారు. అందరం కేకలేసేసి డాన్స్ చేసేసి, నేనైతే మరి ఘోరంగా అరిచేసినానండి బాబు. వీడియో ఎడిటింగ్ చేసుకుంటుంటే నా వాయిస్ వింటుంటే నాకే కొంచెం అయ్యో ఇంత గట్టిగా అరసకుండా ఉండిండాల్సిందే అని అనిపించింది. అయినా పర్లేదులేండి, రోజు అరుస్తామా ఏంటి, ఇట్లా ఏదైనా ఫంక్షన్ ఉంటేనే కదా అరిచేది అని చెప్పేసి మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయి పెట్టేశాను అనమాట. సో అందరూ బాగా అలసిపోయారు, బాగా ఆకలి మీద ఉన్నారనమాట. ఇంకా పెడుతూ ఉంటే తినేస్తూ ఉన్నామన్నమాట అందరం కూడా.
తిన్న తర్వాత మళ్ళీ కొంచెం సేపు అలా సరదా ఎంటర్టైన్మెంట్ అందరితో డాన్సులు చేపించాము. ఆ డాన్స్ల వీడియోస్ కూడా నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది కేవలం మాకు ఎప్పటికీ గుర్తుండిపోవాలి ఈ వీడియో. ఎందుకంటే ఫొటోస్ తీసుకున్న కొన్ని రోజులకి మెమరీ ఫుల్ అయిపోయిందంటే డిలీట్ చేసేస్తాము, లేదంటే కనుక మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒక్కసారి మనం వీడియోని అప్లోడ్ చేసాము అంటే యూట్యూబ్లో అది ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని తరాలైనా కూడా అట్లే నిలబడిపోతుంది కదా. సో ఆ స్వీట్ మెమరీ అలాగే ఉండిపోవాలి, ఈ జ్ఞాపకాలు అందరికీ గుర్తుండిపోవాలి అని చెప్పేసి నేను ఇది వీడియో రూపకంగా అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో మీలో ఇలా పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తుంటే తప్పకుండా కామెంట్స్ చేయండి. అండ్ నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంది. అండ్ నాకు ఇలా కంబైన్డ్ ఫ్యామిలీ అంటే చాలా ఇష్టము. అందరం కలిసి ఉండి, అందరం ఎలాగో కలిసలేమండి, కనీసం కలిసి ఉన్నప్పుడైనా ఇలా ఫంక్షన్స్ ఉన్నప్పుడైనా అందరం కలిసి ఆ ఫంక్షన్ని విజయవంతంగా చేసుకొని హ్యాపీగా సరదాగా ఉండటం చాలా ఇష్టము. సో ఇదంతా ఇంకా చెప్తూ ఉంటే ఇలాగే వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో డాన్స్ అయితే స్టార్ట్ చేపిద్దాము. వాళ్ళ డాన్స్ నుంచి మిగతా అందరూ ఏమేమి డాన్స్ చేస్తారు అన్నది కూడా నేను మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో చూసేయండి. మొత్తానికైతే ఎప్పుడు మా అన్న డాన్స్ చేయటం చూడలేదు, అలాగే మా తమ్ముడు డాన్స్ చేయటం చూడలేదు. ఈ వీడియోలో నేను మీకు మా అన్న చేసే డాన్స్, మా తమ్ముడు చేసే డాన్స్, అలాగే మా నేను కూడా చేశాను అది కూడా చూడండి. లాస్ట్ వరకు అయితే చూస్తేనే మీకు నా డాన్స్ అయితే వస్తుంది, లేదైతే రాదు.
కేకలు. ఏ సూపర్, ఏ సూపర్. Okay, claps super. వెనకాల వెనక.
Family party.
మామయ్య గురు మామా మూమెంట్ మామా వీడియో బాది, అందరినీ బాది, నువ్వు చేయవు కదా. ఏ సూపర్.
Super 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 super. పూజ రా, ముందుకు రా. పూజ ముందుకు రావాలా? పూజ ముందుకు రావాలా? అయిపోయినా కొంచెం చేస్తుంది పూజ. ఏ అందరినీ తీరా వీడియో అందరినీ.
సో చూసారు కదండి, అందరూ ఎలా డాన్స్ చేస్తారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఈ రోజు వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, thank you.